హలో ఫ్రెండ్స్, ఏమాత్రం హడావుడి లేకుండా, అంటే teaser release, poster release, audio function ఇలాంటివేమీ లేకుండా ఈరోజు సైలెంట్గా రిలీజ్ అయిన ఒక సినిమా గురించి, ముఖ్యంగా ఆ సినిమా తీసిన డైరెక్టర్ గురించి మాట్లాడటం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఆ సినిమా పేరు blind spot. ఇది ఒక suspense triller. ఒక వర్షం కురుస్తున్న అర్ధరాత్రి ఒక ఇంటిలో ఒక వ్యక్తి చనిపోతుంది. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్కి వచ్చిన పోలీస్ ఆఫీసర్ naveen chandra చేస్తాడు ఆ క్యారెక్టర్. రెండు నిమిషాల్లోనే ఇది ఆత్మహత్య కాదు హత్య అని చెప్తాడు. ఆ తర్వాత ఈ హత్య ఎవరు చేశారు అని కనుక్కోవటమే ఈ సినిమా కథ అంతా కూడా. దాదాపుగా అన్ని మర్డర్ మిస్టరీ సినిమాలు ఇలాంటి కథలతోనే ఉంటాయి. కానీ ఒక సినిమా సక్సెస్ అవ్వాలంటే దాన్ని ఎంత బాగా చెప్పారు, ఎంత పకడ్బందీగా స్క్రీన్ ప్లే రాసుకున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఆ విషయానికి వస్తే ఈ సినిమా స్క్రీన్ ప్లే నిజంగా చాలా చాలా పకడ్బందీగా ఉంది. ఇక సినిమాలో మిగిలిన విషయాలకు వస్తే యాక్టర్స్ అందరూ కూడా సీజన్డ్ యాక్టర్సే. naveen chandra, రవివర్మ, గాయత్రి భార్గవ్, అలీ రెజా, వాళ్ళతో పాటుగా ఈ మధ్య బాగా హిట్ అయిన సినిమా కోర్టులో లీడ్ క్యారెక్టర్ చేసిన harsh roshan కూడా ఇందులో ఒక రోల్ ప్లే చేస్తాడు. సినిమా అంతా చాలా ట్విస్టులతో, చాలా వావ్ మూమెంట్స్తో ఉంటుంది. చివరికి ఎవరూ ఊహించని ఒక ట్విస్ట్ తోటి ఈ సినిమా ముగుస్తుంది. ఈ సినిమా గురించి మిగిలిన విషయాలు మాట్లాడాలంటే ఈ సినిమా డైరెక్టర్ గురించి మాట్లాడాలి. ఈ సినిమా తీసిన రాకేష్ వర్మకు ఇది మొదటి సినిమా. అతను నెల్లూరు జిల్లాలో ఒక మారుమూల ఊళ్ళో పుట్టిన వ్యక్తి. బాగా మెరిట్ స్టూడెంట్ కూడా. ఇంజనీరింగ్ దాకా చాలా బ్రహ్మాండమైన మెరిట్తో చదివి ఆ తర్వాత సినిమాలు తీయాలి అనే కోరికతో హైదరాబాద్ వచ్చి దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం స్కూల్లో చేరాడు. అక్కడ ఏడాది పాటు డైరెక్షన్ కోర్స్ చేసిన తర్వాత సినిమా తీయాలని బయలుదేరాడు. కేవలం ఒక ఏడాది సినిమా కోర్స్ చేసి ఏ సినిమాలోనూ పనిచేసిన అనుభవం లేని వాళ్లకు సినిమా ఛాన్స్ రావటం అనేది చాలా కష్టం. బట్ ఈ rakesh varma మాత్రం తన కథను నమ్ముకొని అనేక మంది ప్రొడ్యూసర్ల చుట్టూ తిరిగాడు. ఆశ్చర్యకరంగా ఏడాది లోపలే ప్రొడ్యూసర్ని కూడా సాధించాడు. కానీ ఒక కండిషన్ మీద, ఈ సినిమాని ఫలానా బడ్జెట్లో ఫలానా టైంలో చెయ్యాలి అనే కండిషన్ మీద. ఫస్ట్ టైం సినిమా తీసే డైరెక్టర్లకు అది చాలా కష్టం. ఎందుకంటే బడ్జెట్ ఎలా ఉండబోతుంది అన్న దానికి సంబంధించి అంచనాలను, అందులోనూ ఎప్పుడూ ఒక సినిమాకు పనిచేయలేదు కాబట్టి అది మరింత కష్టం. బట్ అయినప్పటికీ rakesh varma ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుని అదే టైం ఫ్రేమ్లో అదే బడ్జెట్లో చేశాడు. సినిమా చూస్తే అన్ని కన్స్ట్రైంట్స్ మధ్య ఈ సినిమా తీశారు అని అనిపించదు. ఎందుకంటే సినిమా లుక్ అండ్ ఫీల్ చాలా రిచ్గా, క్లాసీగా ఉంటుంది. ఎక్కడా దేనికి కాంప్రమైజ్ అయినట్టుగా కూడా అనిపించదు. నిజానికి సినిమా చాలా తక్కువ లొకేషన్స్లో తక్కువ క్యారెక్టర్స్లో నడుస్తుంది. బట్ అయినప్పటికీ కూడా సినిమా అంతటికీ కూడా ఒక రిచ్ లుక్ ఉంటుంది. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మరొక అంశం ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్స్. ఉన్న క్యారెక్టర్స్ తక్కువే అయినప్పటికీ కూడా ఏ క్యారెక్టర్ కూడా బ్లాక్ అండ్ వైట్లో ఉండదు. దాదాపుగా అన్ని క్యారెక్టర్స్లోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనకు చాలా క్యారెక్టర్ల మీద కోపం వస్తూ ఉంటుంది, సానుభూతి కూడా కలుగుతూ ఉంటుంది. ఇక్కడ rakesh varma రచయితగా కూడా చాలా పరిణితితో రాశాడనిపించింది. ఎందుకంటే చాలా సినిమాల్లో మనం చూస్తాం కదా, అయితే విలన్ అవుతారు లేదా హీరో అవుతారు. ఈ రెండూ కూడా కలిసి ఉండే మనుషులు మన చుట్టూ చాలామంది ఉంటారు. బహుశా మనం కూడా అలాగే ఉంటాం కావచ్చు. అలాంటి క్యారెక్టర్స్ రాయటం చాలా పెద్ద ఛాలెంజ్. ఉన్న తక్కువ క్యారెక్టర్స్ అయినా దాదాపుగా అన్ని క్యారెక్టర్స్లోనూ ఈ గ్రే షేడ్స్తో rakesh varma రాశాడు. బహుశా అందుకనే సినిమా చిన్నదైనా కూడా చాలా కాంపాక్ట్గా ఉంటుంది, చాలా ఎంగేజింగ్గా ఉంటుంది, చాలా వావ్ మూమెంట్స్ ఉంటాయి, ఎక్కడ బోర్ కొట్టకుండా కూడా ఉంటుంది. బహుశా రెండు మూడు వారాల్లో ఇది ఓటీటీలోకి రావచ్చు. బట్ ఈ లోపల వీలైతే ఒకసారి థియేటర్లో కూడా చూడండి. సినిమా మీద ప్రేమతో ఎవరి అండా లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి మొదటి సినిమానే ఇంత బాగా తీసిన రాకేష్ వర్మకు మనం ఇచ్చే చిన్న అప్రిషియేషన్ అది. అందుకోసం ఈ సినిమా థియేటర్లో చూడండి. ఆ తర్వాత ఓటీటీలో వచ్చినప్పుడు మాత్రం మిస్ కాకండి. సస్పెన్స్ థ్రిల్లర్స్ జానర్ ఇష్టపడే వాళ్లకు ఈ సినిమా తప్పకుండా నచ్చే అవకాశం ఉంది. Thank you.